హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఒక తండ్రి తన కన్న కూతుర్ని వివాహం చేసుకునే దేశం ఏదో తెలుసా? కేవలం పురుషులకు మాత్రమే తలాక్ చెప్పే హక్కు ఉన్న దేశం ఎక్కడ ఉందో తెలుసా? ఈ దేశాన్ని క్యాపిటల్ ఆఫ్ పిస్తా అని కూడా అంటారు. అలాగే రెండో అతిపెద్ద ఉప్పు సరస్సు కూడా ఈ దేశంలోనే కనిపిస్తుంది. అలాగే ఈ దేశంలో వీధుల్లోనే అల్లకల్లోలం కూడా జరుగుతూ ఉంటుంది. అవును, ఇప్పుడు మనం మాట్లాడుకుంటుంది ఇరాన్ దేశం గురించి. కాబట్టి ఈ వీడియోలో చాలా ఇన్ఫర్మేషన్ ఉంటుంది. సో ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. అలాగే ఈ వీడియోకి మీ సపోర్ట్గా జస్ట్ లైక్ చేయండి చాలు. ఇలాంటి మరెన్నో అద్భుతమైన వీడియోలను మీరు మిస్ కాకుండా ఉండాలి అంటే మన ఛానల్కి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇరాన్ని అధికారికంగా ఇస్లామిక్ రిపబ్లిక్ ఆఫ్ ఇరాన్ అని పిలుస్తారు. 16,48,195 చదరపు కిలోమీటర్ల వైశాల్యంతో మధ్యప్రాంలో రెండవ అతిపెద్ద దేశం కాగా ప్రపంచంలోనే 18వ అతిపెద్ద దేశంగా ఉంది. ఈ దేశం మొత్తం జనాభా 9,24,17,000 మంది. ఈ జనాభాలో సుమారు 95.5% మంది ఇస్లాం మతంలోకి మారారు. వీరిలో 90 నుంచి 95% మంది షియా ముస్లింలు కాగా 5 నుంచి 10% మంది సున్నీ కమ్యూనిటీకి చెందినవారు. అయితే ముస్లింలతో పాటు జ్యూస్, జొరాయిస్టన్లు, క్రైస్తవులు కూడా ఉన్నారు. దేశ రాజధాని టెహ్రాన్ దేశంలోని అతిపెద్ద నగరం. దేశం మొత్తం జనాభాలో 15% మంది టెహ్రాన్లో ఉంటారు. ఉదాహరణకి చమురు సహజవాయుపై ఆధారపడిన ఇరాన్ గరిష్ట ఆర్థిక వ్యవస్థ. దీని కారణంగా ఈ దేశం ప్రతి సంవత్సరం మిలియన్ డాలర్లను సంపాదిస్తుంది. ప్రపంచంలో కల్లా పర్షియన్ ఘాటుల్లో సుమారు 50% చమురు నిల్వలు ఉండగా ఇరాన్ ప్రతిరోజు సుమారు 4 మిలియన్ల చమురును పంప్ చేస్తూ ఉంటాయి. ప్రపంచంలోని వివిధ దేశాలకు చమురును ఎగుమతి చేస్తుంది. చమురు మాత్రమే కాదు, ప్లాస్టిక్, పండ్లు, సిరామిక్ ఉత్పత్తులు, రసాయనాలు వంటి అనేక ఉత్పత్తులు కూడా ఎగుమతి చేస్తుంది. చైనా, ఇరాన్, టర్కీ, భారతదేశాన్ని కూడా ఎగుమతి చేస్తుంది. ఇరాన్ చమురు, గ్యాస్ ఉత్పత్తులు వ్యవసాయం ద్వారా చూస్తే ప్రస్తుత జీడిపి 463.75 మిలియన్ యూరోలుగా ఉంది. ఇంతకన్నా కూడా ఇరాన్ చాలా సమస్యలను ఎదుర్కొంటుంది. Labour, skilled workers, management, single industry sections వంటి వాటిల్లో చాలా సవాళ్లను ఎదుర్కొంటుంది. ఇక ఈ దేశం ప్రపంచవ్యాప్తంగా పిస్తా క్యాపిటల్ అనే పేరును సొంతం చేసుకుంది. ఎందుకంటే ఈ దేశం చమురు సహజవాయువు తర్వాత పిస్తా ఎగుమతులలో ప్రపంచంలో రెండో స్థానంలో ఉంది. భారత్ సహా పలు దేశాలకు వీటిని పంపిస్తున్నారు. ఇక ఇరాన్లో చాలా కఠినమైన నిబంధనలు ఉన్నాయి. చాలాసార్లు ప్రజలు ఈ నియమాలతో సమస్యలు ఎదుర్కొంటున్నారు. ముఖ్యంగా మహిళలు ఎక్కువగా ఇబ్బందులు పడుతున్నారు. ఇరాన్ ఇస్లామిక్ దేశం కాబట్టి ప్రస్తుతం షరియా చట్టం అమలులో ఉంది. 1973 ముందు వరకు ఇరాన్లో మహిళలు, పురుషులకు కూడా స్వేచ్ఛ ఉండేది. కానీ 1979 తర్వాత ఇస్లామిక్ విప్లవం తర్వాత ఇరాన్ రూపురేఖలు మారిపోయి ఇస్లామిక్ దేశంగా ప్రకటించారు. అదే సమయంలో షరియా చట్టాన్ని కూడా అమలు చేయడంతో ఇక్కడ అనేక వింత నిబంధనలు అమల్లోకి వచ్చాయి. ఇది ఇరాన్లోని మహిళలకు నరకంలా మారింది.
ఈ దేశంలో పురుషులకు మాత్రమే విడాకులు తీసుకునే హక్కును కల్పించారు. స్త్రీలకు భర్తలను వదిలి వెళ్లే హక్కు లేదు. అందుకే విరుద్ధంగా ఆ భర్త తన ఇంట్లో మరో మహిళతో శారీరక సంబంధం పెట్టుకున్న మహిళలు మౌనంగా ఉండాలి. భర్తలు అనుమతిస్తే తప్ప ఈ దేశంలో మహిళలు పనిచేయడానికి బయటకు వెళ్లే అవకాశం లేదు. భర్త అనుమతి లేకుండా బయటకు వెళ్తే వాళ్లకు శిక్ష పడుతుంది. అంతేకాదు, ఇక్కడ మహిళలు టైట్ దుస్తులు ధరించకూడదు. ఇరాన్లో మహిళలు బోర్కా ధరించడం తప్పనిసరి. జుట్టు ముఖం కనిపించకుండా బోర్కా లేదా హిజాబ్ ధరించాలి. ఒకవేళ అలా టైట్ డ్రెస్ వేసుకుంటే ఏమవుతుందో తెలుసుకోవాలంటే 2022కు వెళ్ళాలి. ఆ సమయంలో ఇరాన్లో జరిగిన తిరుగుబాటు గుర్తుకొస్తుంది. వాస్తవానికి 2022 సెప్టెంబర్ 13న మొహాసామిని అనే 22 ఏళ్ల మహిళ బోర్కా ధరించి కుటుంబ సభ్యులతో కలిసి బయటకు వెళ్ళింది. అయితే ఆమె బోర్కా సరిగ్గా కట్టుకోపోవడం, ఆమె వెంట్రుకలు లూజ్గా బయటకు వేలాడుతూ కనిపించడంతో పోలీసులు ఆమెను అరెస్టు చేశారు. ఆ తర్వాత 22 ఏళ్ల అమీనాపై ఇరాన్ పోలీసులు దారుణంగా దాడి చేశారు. దీంతో తీవ్ర గాయాల పాలైన ఆమె చికిత్స పొందుతూ సెప్టెంబర్ 16న మృతి చెందింది. అప్పుడే ప్రజలు తిరుగుబాటు చేశారు. ఇరాన్ అంతటా మహిళల బోర్కాను ప్రభుత్వ నిబంధనలను తగలబెట్టారు. జుట్టును కత్తిరించుకొని ప్రతిఘటించారు. ఇరాన్ ప్రజలు ఫుట్బాల్ గేమ్ను బాగా ఇష్టపడతారు. ఇరాన్ జాతీయ జట్టు 3 సార్లు ఆసియా ప్రపంచ కప్ను గెలుచుకుంది. 3 సార్లు ప్రపంచ కప్ ఫైనల్ కూడా చేరుకుంది. అయితే ఫిఫా వరల్డ్ కప్ ఈ ఏడాది నుంచి హిజాబ్ను నిషేధించడంతో ఇరాన్ మహిళలు సాకర్ జట్టు 2011 ఒలింపిక్స్ నుంచి వైదొలసి వచ్చింది. ఇరాన్లో మహిళలు హిజాబ్ ధరించడం ఎంత ముఖ్యమో మీకు తెలుసా? కాస్పియన్ సముద్ర తీరం, హిందూ మహాసముద్ర తీరం రెండింటి సరిహద్దును పంచుకునే ఏకైక దేశం ప్రపంచంలో ఏదైనా ఉంది అంటే అది ఇరాన్ అని మీకు తెలుసా? ఇక్కడ ఉన్న ప్రపంచ వారసత్వ స్థలాన్ని చూస్తూ ఇరాన్ యొక్క అందాన్ని ఊహించుకోవచ్చు. రికార్డుల ప్రకారం ఇరాన్లో సుమారు 28 ప్రపంచ వారసత్వ ప్రదేశాలు ఉన్నాయి. ప్రతి సంవత్సరం మిలియన్ల మంది ప్రజలు ఇరాన్ను సందర్శిస్తారు. యునెస్కో రిపోర్టులో ఇరాన్ మిగిలిన అరబ్ దేశాల కంటే ముందంజలో ఉంది. ముఖ్యంగా ప్రకృతి సౌందర్యాల కోసం లోడ్ రిసార్ట్, ప్రాచీన నగరం హెర్సోపోలిస్ను చూడడానికి వస్తారు. ఈ ప్రాంతాలను చూసిన ప్రజలు మంత్రముగ్ధులు అయిపోతారు. ఇక ఇరాన్ జెండా గురించి మాట్లాడితే పెద్ద ప్రత్యేకంగా ఏమీ అనిపించదు. ఇరాన్ జెండా 3 సమాంతర రేఖలతో ఉంటుంది. ఇందులో ఆకుపచ్చ రంగు ఇస్లాం మతాన్ని, తెలుపు శాంతికి ప్రతీకగా, ఎరుపు ధైర్యాన్ని, ధైర్య సాహసాలకు ప్రతీకగా ఉంటుంది ఈ జెండా. ఇరాన్లో దాదాపు అందరు పిల్లలు, అందరు యువకులు, దాదాపు అందరు మహిళలు చదువుకున్నవారు. ఎందుకంటే ఆ దేశంలో విద్యకు ప్రత్యేక ప్రాధాన్యం ఇస్తారు. ఇరాన్లో లిటరసీ రేటు 80% కంటే అధికంగా ఉంది. పురుషుల అక్షరాస్యత 92.8% కాగా మహిళల అక్షరాస్యత 84.87%గా ఉంది. ప్రపంచంలో రెండవ అతిపెద్ద ఉప్పునీటి సరస్సు పేరు ఊర్మియా సరస్సు. ఈ సరస్సు కూడా ఇరాన్లోనే ఉంది. ఇక ఇరాన్ కార్పెట్ను చూస్తే చాలు ఎవరికైనా కళ్ళు తిరగాల్సిందే. ఇవి చూడడానికి చాలా అద్భుతంగా అందంగా ఉంటాయి. ఇక్కడకు వచ్చిన వాళ్ళు ఒక కార్పెట్నైనా ఇంటికి తీసుకెళ్లకుండా ఉండలేరు. ఇక వీధిలోనైనా, క్లబ్లోనైనా, పార్టీలో లేదా మీ ఇంట్లో మద్యం తాగినా తాగిస్తున్నా మీ పైన చీరలు తీసుకుంటారు.
ఎందుకంటే ఇరాన్ దేశంలో మద్యం అమ్మకాలు, కొనుగోళ్లు నిషేధం. ఒకవేళ మీరు మద్యం అమ్మడానికి ప్రయత్నిస్తే మీరు జైలుకు వెళ్ళక తప్పదు. ఇంకో ముఖ్యమైన విషయం ఏమిటంటే ఒక తండ్రికి తన కూతురే గౌరవం, గర్వం అని చెప్తారు. కానీ అసలు విషయం తెలిస్తే ఆశ్చర్యపోతారు. ఇరాన్లో ఓ తండ్రి తన కూతురిని పెళ్లి చేసుకునే అవకాశం కూడా ఉంటుంది. 2013లో ఇరాన్లో ఏ తండ్రైనా తన కుమార్తెను వివాహం చేసుకోవచ్చు అనే చట్టం చేశారు. అయితే రెండు షరతులు పాటించాల్సి ఉంటుంది. మొదటి కుమార్తె పెద్దదయ్యే సమయానికి రెండో కుమార్తెకు 13 ఏళ్ళు నిండి ఉండాలి. ఈ దేశంలో టెంపరరీ మ్యారేజెస్ కూడా ఉంటాయి. అతను ఒక స్త్రీని కొన్ని గంటలు, కొన్ని నిమిషాలు, కొన్ని సెకండ్లు కూడా వివాహం చేసుకోవచ్చు. మరో ముఖ్యమైన విషయం ఏమిటంటే మీటింగ్కి వెళ్ళేటప్పుడు, ఆఫీస్ పనికి వెళ్ళేటప్పుడు, లేదంటే ఏదైనా అఫీషియల్ వర్క్కి వెళ్ళినప్పుడల్లా సూట్ బూట్లతో పాటు టై ఖచ్చితంగా ధరించే వెళ్తారు చాలా మంది. ఎందుకంటే ఇది మన ఫార్మల్ లుక్ను అఫీషియల్ లుక్గా మారుస్తుంది. కానీ ఇరాన్లో టై ధరించడం పూర్తిగా నిషేధం. ఈ దేశంలో మీరు ఏ సూటు బూటైనా ధరించే వాళ్ళను చూసి ఉంటారు, కానీ టై ధరించే వాళ్ళు మాత్రం ఉండరు. ఇక మీరు మాంసాహార ప్రియులైతే మీకు ఇరాన్ బాగా నచ్చుతుంది. ఈ దేశంలో మటన్, చికెన్, చేపలు ఇలా అన్ని రకాల నాన్ వెజ్ పదార్థాలు తింటారు. ఇరాన్ ప్రజలకు ఎంతో ఇష్టమైన వంటకం కబాబ్ కుబేదే. ఇది మాంసం నుండి తయారు చేస్తారు. ఇక బాగాలిపోలో గెమా కూడా ఇరాన్ ప్రజలకు ఎంతో ఇష్టమైన వంటకం. అదే సమయంలో బిర్యానీ, కబాబ్ తెహచిన్ వంటి అనేక వంటకాలు ఇరాన్ ప్రజలకు మరింత ఇష్టమైన వంటకాలుగా చెప్పొచ్చు. ఇక్కడ మీరు చూడడానికి అద్భుతమైన ప్రదేశం టెహరాన్. ఇక్కడ Grand Bazaar, National Museum, Golestan Palace, Sadabad cultural historical complex కూడా ఉంది. ఇస్లామీయ వాస్తుశిల్పానికి చిహ్నమైన అజాదీ టవర్ ఇస్పాయన్ కూడా సందర్శించదగ్గ ఒక గొప్ప ప్రదేశాలు. ఇక్కడ మీరు యునెస్కో గుర్తింపు పొందిన ఇమాం మసీదు, షేక్ లోత్ఫుల్లా మసీదులను కూడా చూడొచ్చు. ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చెందిన ఈజిప్ట్ ఎడారితో పాటు ఫోర్స్ ఆఫ్ ఎలిస్ కేసం, కార్మన్ వంటి అనేక ప్రాంతాలను కూడా సందర్శించవచ్చు. మరి ఇరాన్ దేశంలోని వింతలు, విడ్డూరాలు ఎలా ఉన్నాయో కామెంట్ సెక్షన్లో చెప్పండి. సో ఇదే ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో చూశారు కదా. ఈ వీడియో మీద మీ అభిప్రాయం అనేది ఖచ్చితంగా మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఈ ఛానల్కి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching. Next వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. జై హింద్ అండ్ జై భారత్.